మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugunew channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉన్నా ఇప్పుడు చెప్పుకోబోయే ఈ చిన్న పరిష్కారాన్ని పాటించండి. మీరు ఎన్నో పరిహారాలు చేసి ఉంటారు, కానీ ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మంచి ఫలితం, అంటే ఆర్థికంగా బాగా బలపడతారు మరియు మీ కుటుంబంలో ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయి. మరి ఆ పరిష్కారం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉదయాన్నే లేచి శుభ్రంగా స్నానం చేసి మీ ఇంటికి దగ్గరలో ఏదైనా రావి చెట్టు ఉండే గుడి దగ్గరకు వెళ్ళండి. గుడికి బయలుదేరే ముందు ఇంటి దగ్గర నుంచే ఒక రాగి చెంబు, అలాగే బియ్యపిండి మరియు పంచదార మీ వెంట తీసుకువెళ్ళండి. గుడికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకున్న తర్వాత ఆ రావి చెట్టుకు రాగి చెంబుతో నీళ్లు పొయ్యండి. ఆ నీళ్లు గుడిలోనివే అయి ఉండాలి, ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళకూడదు. ఆ రావి చెట్టు మొదలు చుట్టూ తిరుగుతూ 3 సార్లు నీళ్లు పొయ్యండి. ఇలా నీళ్లు పోయటం పూర్తయిన తరువాత తెచ్చిన బియ్యపిండి పంచదార మిశ్రమాన్ని కూడా చెట్టు మొదలు చుట్టూ వేయండి. అలాగే పసుపు కుంకుమలను కూడా చెట్టు చుట్టూ వేయండి. ఇలా ఒక 11 రోజులు చేయండి. మీ జీవితంలో వచ్చే మార్పును మీరే గమనిస్తారు. ఆర్థిక సమస్యలు, ఇంట్లో వచ్చే గొడవలు అన్నీ పూర్తిగా దూరమైపోతాయి. రావి చెట్టు మొదట్లో నీళ్లు పోసి బియ్యపిండి పంచదార చెట్టు మొదట్లో వేస్తున్నాం కాబట్టి వాటిని అక్కడి జీవులు భుజిస్తాయి. ఆ జీవులకు ఆహారం సమర్పించినందుకు రావి చెట్టు అంటే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి అవతారం. వాటికి ఆహారం సమర్పించినందుకు మనకు ఎటువంటి సమస్యలు రాకుండా ఆ దైవం మనలను రక్షించి కాపాడుతుంది. ఈ చిన్న పరిహారం చేయటం వలన లక్ష్మీనారాయణుల అనుగ్రహాన్ని పొంది అష్టైశ్వర్యాలను పొందుతాము.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.